Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. కీర్తనల గ్రంథము 33వ కీర్తన 13వ వచనము. ప్రభువు మనలను కనిపెట్టి చూచుచున్నాడు. ఆయన దృష్టి మన మీద ఉన్నది. ఆయన కనుపాప వలె మనలను కాపాడుచున్నాడు. వంటగదిలో చంటి బిడ్డను వదిలివేసి వంట చేయుచున్న తల్లి చేతులతో వంట పని చేయుచుండినను ఆమె దృష్టి అంతయు చంటి బిడ్డ మీదనే ఉండును. చేయి పెట్టరాని చోట పెట్టునేమో అని కనిపెట్టి చూచుచున్న ప్రకారము మన ప్రభువు ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడై ఉండినను, దేవదూతల మధ్య నివాసము చేసినను ఆయన దృష్టి మన మీద ఉన్నది. మనను బలపరిచి తగిన కాలమందు హెచ్చించు నిమిత్తము ఆయన మన ఎడల శ్రద్ధ కలిగి ఉన్నాడు. మన క్రియలను కనిపెట్టుచున్నాడు, మన కన్నీటిని తుడుచుచున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నేత్రములు కనికరము గల నేత్రములు. కుష్ఠరోగి ఆయన ఎదుట సాగిలపడి, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుము అని మనవి చేయగా, అతని అంగలార్పును ప్రభు నేత్రములు చూచెను. జాలిపడి, నాకిష్టమే, శుద్ధుడవు కమ్ము అని సెలవిచ్చెను. దేవుని బిడ్డలారా, నేడు మన సమస్య ఎటువంటిదైనప్పటికీ సరే ఆయన మనలను చూచుచున్నాడు. యెహోవా దృష్టి నరుల మార్గము మీద నుంచబడి ఉన్నది. ఆయన వారి నడతలన్నిటినీ కనిపెట్టి చూచుచున్నాడు. నేడు ఆయన నేత్రములు మన మీద ఉన్నవి. ఆయన మనను హెచ్చించుటకు శ్రద్ధగలవాడై ఉన్నాడు. కాబట్టి మన నేత్రములు ఆయన వైపు చూడనివ్వండి. మనకు సహాయము వచ్చు పర్వతము వైపు మనము కన్నులెత్తి చూచుతుము గాక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.